జై మార్కండేయ.
ఈరోజు పంచాంగం శుక్రవారం 10 అక్టోబర్ 2025, కలియుగం 5126, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, అశ్వయుజ మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 11 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 5 గంటల 54 నిమిషములకు. తిథి చవితి రాత్రి 7 గంటల 42 నిమిషముల వరకు. తదుపరి పంచమి. వారం భృగువారము. నక్షత్రం కృత్తిక సాయంత్రం 5 గంటల 33 నిమిషం వరకు. తదుపరి రోహిణి నక్షత్రం. యోగం సిద్ధి సాయంత్రం 5 గంటల 39 నిమిషం వరకు. తదుపరి వ్యతీపాత. కరణం భవ ఉదయం 9 గంటల 16 నిమిషం వరకు. తదుపరి బాలవ రాత్రి 7 గంటల 42 నిమిషం వరకు. తదుపరి తైతుల. వర్జ్యం ఉదయం 6 గంటల 46 నిమిషం నుండి ఉదయం 8 గంటల 12 నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 32 నిమిషం నుండి ఉదయం 9 గంటల 19 నిమిషం వరకు. తిరిగి మధ్యాహ్నం 12 గంటల 26 నిమిషం నుండి మధ్యాహ్నం 1 గంట 13 నిమిషముల వరకు. రాహుకాలం ఉదయం 10 గంటల 35 నిమిషం నుండి మధ్యాహ్నం 12 గంటల 3 నిమిషం వరకు. యమగండం మధ్యాహ్నం 2 గంటల 58 నిమిషం నుండి సాయంత్రం 4 గంటల 26 నిమిషం వరకు. గుళికాకాలం ఉదయం 7 గంటల 39 నిమిషం నుండి ఉదయం 9 గంటల 7 నిమిషం వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4 గంటల 35 నిమిషం నుండి తెల్లవారుజామున 5 గంటల 23 నిమిషం వరకు. అమృత గడియలు మధ్యాహ్నం 3 గంటల 21 నిమిషం నుండి సాయంత్రం 4 గంటల 47 నిమిషం వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11 గంటల 39 నిమిషం నుండి మధ్యాహ్నం 12 గంటల 26 నిమిషముల వరకు.
నమో మార్కండేయ యతివర్య.